ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మే 10వ తేదీ శుక్రవారం రోజున 60,545 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 32,527 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 2,53,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొంతవరకు పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 31 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో కొత్తగా జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా శ్రీనివాస్ గారు, లక్ష్మి గారు శ్రీవారి పవిత్రోత్సవ సేవ టికెట్ ప్రైజ్ ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. పవిత్రోత్సవం సేవ ఒక్క టికెట్ కాస్టు 2,500 రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ నరసింహారావు గారు August month lucky dip release చేస్తారా? TTD site technical problem not showing in the details, please inform అని అడుగుతున్నారు.
మొదటి గడప ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్లో ఆగస్టు నెలకి సంబంధించి భక్తులు లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే 18వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. అయితే ఈ అఫీషియల్ అప్డేట్ అనేది ప్రస్తుతం టీటీడీ వారు టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్లో ఇంకా అప్డేట్ ఇవ్వలేదు. కానీ news.tirumala.org అనే అఫీషియల్ న్యూస్ వెబ్సైట్లో అయితే టీటీడీ వారు ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ సురేందర్ కుమార్ గారు what caution deposit amount, how we can get back 501 rupees అని అడుగుతున్నారు. అకామిడేషన్ ని ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, మీరు బుక్ చేసుకునేటప్పుడు ఆ రూమ్ కి సంబంధించి ఖచ్చితంగా కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది పే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 100 రూపాయల రూమ్ ని బుక్ చేసుకునేవారు అయితే ఆ రూమ్ కి కాషన్ డిపాజిట్ అనేది 501 రూపాయి పే చేయాలంటే టోటల్ 100 రూపాయల రూమ్ కి 601 రూపాయి పే చేయాల్సి ఉంటుందండి. అలా room amount and caution deposit amount రెండు కలిపి మీరు పే చేసి అకామిడేషన్ బుక్ చేసుకున్న తర్వాత మీరు ఆ తేదీకి తిరుమలకు వచ్చి ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యి తిరిగి ఆ రూమ్ చెక్అవుట్ అయ్యాకంటే రూమ్ ఖాళీ చేసిన 7 to 10 bank working days లో మీరు ఎక్స్ట్రాగా పే చేసిన ఆ కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది ఆటోమేటిక్ గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అయిపోవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రామ్మోహన్ రావు గారు hi madam, could you please tell where and how can I get TTD rooms or lockers in Tirupati, not Tirumala offline అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారండి. మీరు తిరుపతికి చేరుకున్నాక మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి ఆఫ్లైన్ లో విష్ణు నివాసంలో రూమ్స్ అనేవి పొందవచ్చు. ఒకవేళ మీరు విష్ణు నివాసం వద్దకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో రూమ్స్ అవైలబుల్ లేవు అనుకోండి, అలాంటప్పుడు మీరు లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. తిరుపతిలో లాకర్స్ అనేవి 2 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 2 తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. తిరుపతిలో ఈ 2 ప్లేసుల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్ రూమ్స్, అలాగే శ్రీవారి అన్న ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. కొండ కింద తిరుపతిలో భక్తులు ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ గాయత్రి గారు when will June 2024 Divyanugraha Homam tickets release, how many peoples are allowed for one ticket అని అడుగుతున్నారు. జూన్ మంత్కు సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే 25వ తారీఖున ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో విడుదల చేస్తారండి. ఒక్క హోమం టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. అంటే ఒక హోమం టికెట్ పై ఇద్దరు పర్సన్స్ అలో చేయడం జరుగుతుంది.
అలాగే నెక్స్ట్ సత్యనారాయణ గారు, సిస్టర్ ఏ రోజు ఎస్ఎస్టీ టోకెన్స్ ఆ రోజే వేస్తారా లేక రేపటికి ఈ రోజు తీసుకోవాలా, ప్లీజ్ టెల్ మీ అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి మొత్తం 3 ప్లేసెస్లో ఇస్తున్నారు. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటల కల్లా కౌంటర్స్ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తారు. అలా తెల్లవారుజామున కౌంటర్స్ని ఓపెన్ చేసినప్పుడు ఆ రోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 11 గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ని సేమ్ డే అర్లీ మార్నింగ్ ఇస్తారు. ఆ సేమ్ డే టోకెన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ అంటే ఆ మరుసటి రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 6 గంటల మధ్య టైం స్లాటెడ్ ఎస్ఎస్టీ టోకెన్స్ ని ముందు రోజు ఎస్ఎస్టీ టోకెన్స్ అయిపోయిన వెంటనే కంటిన్యూస్ గా ఇస్తారండి. Next day early morning tokens కూడా కంప్లీట్ అయిపోయాయి అంటే ఈ 3 ప్లేసెస్ లో కూడా కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ దుర్గాదేవి గారు, హాయ్ లక్ష్మి గారు, జూన్ మంత్ పద్మావతి అమ్మవారి సేవా tickets release date tell me ma'am అని అడుగుతున్నారు. పద్మావతి అమ్మవారి ఆలయంలో జూన్ నెలకి సంబంధించిన సేవా టికెట్స్ అంటే టీటీడీ లోకల్ టెంపుల్ సేవా టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ మంత్ అంటే మే 25వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో విడుదల చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి త్వరలోనే అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ నాగేంద్ర గారు, ఆధార్ కార్డ్ లేదు, మొబైల్లో చూపించినా సరిపోతుందా అని అడుగుతున్నారు. దర్శనంకి కావచ్చు, సేవలకి కావచ్చు వెళ్ళేటప్పుడు ఆలయం లోపలికి మొబైల్ ఫోన్స్ అనేవి not allowed అండి. కాబట్టి మీరు సేవలకి కావచ్చు, దర్శనాలకి కావచ్చు వెళ్ళేటప్పుడు మీ యొక్క టికెట్ని అండ్ మీ ఆధార్ కార్డు ఈ రెండు కూడా కంపల్సరీ ప్రింట్అవుట్ అనేది తీసుకొని వెళ్ళాలి. అలాగే నెక్స్ట్ నారాయణ గారు, ఈ డిప్లో సెలెక్ట్ అయితే దానితో పాటు 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చా, ప్లీజ్ చెప్పండి గోవిందా అని అడుగుతున్నారు. లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు మీ సేమ్ ఆధార్ నెంబర్తో వేరే ఏ దర్శనం టికెట్నైనా కూడా బుక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మీ ఆధార్ నెంబర్తో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ కావచ్చు, అంగప్రదక్షిణ సేవా టికెట్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్ కావచ్చు, ఇంకా 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ కావచ్చు, లేదా కళ్యాణోత్సవం ఊంజల్ సేవ వంటి ఆర్జిత సేవా టికెట్స్ కావచ్చు. ఇలా వేరే ఏ దర్శనం టికెట్స్ అయినా కూడా బుక్ చేసుకొని మీరు 2-3 సార్లైనా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ రాజు గారు, ఎస్ఎస్టీ అంటే ఫ్రీ దర్శనం కోసమా అని అడుగుతున్నారు. ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్, వీటినే టైం స్లాటెడ్ ఫ్రీ దర్శనం టోకెన్స్ అని కూడా అంటారు. ఈ ఎస్ఎస్టీ టోకెన్స్ ని తీసుకున్న భక్తులకి దర్శనం కంటూ ఒక టైం స్లాట్ అనేది ఇస్తారు. మీ టైం స్లాట్ ప్రకారం మీరు దర్శనం క్యూ లైన్ లో రిపోర్ట్ చేస్తే డిపెండ్ ఆన్ రష్ను బట్టి 2 నుంచి 4 గంటలు లేదా 3 నుంచి 5 గంటలు లేదా 4 నుంచి 6 గంటల్లో మీకు దర్శనం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేటు మే 12న శ్రీవారి ఆలయంలో భాష్యకారుల సాత్తుమొర. తిరుమల శ్రీవారి ఆలయంలో మే 12వ తేదీన ఆదివారం భాష్యకారుల సాత్తుమొర జరగనుంది. ఈ ఉత్సవం సందర్భంగా మే 3 నుండి 21వ తేదీ వరకు 19 రోజుల పాటు ఉభయం సమర్పణ జరుగుతుంది. శ్రీ రామానుజుల వారు జన్మించిన వైశాఖ మాస ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని భాష్యకారుల సాత్తుమొర నిర్వహిస్తారు. శ్రీ భాష్యకారుల సాత్తుమొర సందర్భంగా సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారిని ఒక తిరుచ్చిపై, శ్రీ భాష్యకారుల వారిని మరో తిరుచ్చిపై ఆలయ మాడ వీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తారు. ఆ తరువాత ఆలయంలో విమాన ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. రాత్రి 7:30 నుంచి 9:30 వరకు భాష్యకారుల వారి సన్నిధిలో సాత్తుమొర నిర్వహిస్తారు. ప్రత్యేక ఆభరణాలతో సల్లింపు చేపడతారు. జీయర్ స్వాములు, ఏకాంగులు తదితరులు పాల్గొంటారు. ఇదండి అంటే మే 12వ తారీఖున అనగా రేపు తిరుమల శ్రీవారి ఆలయంలో భాష్యకారుల సాత్తుమొరని టీటీడీ వారు నిర్వహించడం జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు మే 14న శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మే 14న కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించనున్నారు. అమ్మవారి ఆలయంలో మే 22వ తేదీ నుండి 24వ తేదీ వరకు వార్షిక వసంతోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. వసంతోత్సవాల సందర్భంగా ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేయనున్నారు. నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలీగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేస్తారు. ఉదయం 9:30 నుండి భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ కారణంగా మే 14న కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇదండి మే 22వ తేదీ నుండి 24వ తేదీ వరకు పద్మావతి అమ్మవారి ఆలయంలో వార్షిక పవిత్రోత్సవాలు అంటే సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే పవిత్రోత్సవాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇందు కారణంగా ముందు వచ్చే మంగళవారం రోజున అనగా మే 14వ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి మే 14వ తేదీన కళ్యాణోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను పద్మావతి అమ్మవారి ఆలయంలో టీటీడీ వారు రద్దు చేయడం జరిగింది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.